ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. బావునా దేవనా? ఎట్లా, ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి? రెండు నాలుగు నాలుగు పళ్ళ. ఇప్పుడు 4 పళ్ళకు వచ్చినాయి. ఏముంటాయి రేటు ఇప్పుడు వీటికి? 2,60,000 చెప్తున్నావు చెప్కం. 2,60,000 చెప్తున్నారు చెప్కం. అయితే అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు?
2 లక్షలు అయితే గట్టిగా అడుగుతున్నారు.
గట్టిగా 2 లక్షల వరకు ఉన్నారు. మరి నీవెంత కొన్నావు?
220, 235.
220, 230 అయితే ఇస్తావు ఫైనల్. మన ఊరేది? చెల్మిల్ల దేవన్న, పెబ్బేరు, వనపర్తి జిల్లా. బాగోతా పని గిట్లా?
పని కట్టించే డబ్బులు
పని కట్టించే డబ్బులు తీసుకోవచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది.
99
9948330875. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుంటే ఈ దేవన్నను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రెండు నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయంట. పని కట్టుకొని డబ్బులు ఇవ్వండి.